ఆమె నోట్బుక్ మొత్తం రోబోలో రజనీకాంత్లా ఒకటికి రెండు సార్లు స్కానింగ్ చేసి శాలిని స్టెప్ ఫోర్ తర్వాత five six seven eight steps ప్రయోగించాలి, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అవంత మంచిది కాదు అని తనకి అనిపించింది. అందుకే స్టెప్ నైన్ ప్రయోగించాలి అనుకుంది. స్టెప్ నైన్, మాటలు సరిపోనప్పుడు ఆహారం ప్రేమకు ప్రతీక. అతనికి నచ్చిన ఫుడ్ కానీ స్నాక్స్ కానీ తయారు చేయాలి అనుకుంది. పల్లవి చెప్పిన విలువైన పద్యం గుర్తుకు తెచ్చుకుంది. ఎవరికైనా ఇంట్లో తయారు చేసిన వస్తువులు కానీ ఫుడ్ కానీ ఇస్తే వాళ్ళు మనల్ని స్పెషల్ గా ఫీల్ అవుతారు కనుక అదే ఇప్పుడు చాలా అవసరం. శాలిని ఒక నవల్లో చదివినట్టు మగవాడి గుండెని కడుపు శాసిస్తుంది అని. సో ఒక మగవాడిని ట్రాప్ చేయడానికి దీనికన్నా మంచి స్టెప్ ఇంకొకటి ఉండదు. ఈ స్టేట్మెంట్ ని శాలిని అంగీకరించింది. తన మనసులో ధైర్యాన్ని నింపుకొని గెలుస్తాను అనే నమ్మకంతో పిడికిలి బిగించి యుద్ధానికి మళ్లీ సిద్ధం అని అనుకుంది. కాశీ ఇప్పుడు శివవేషంలో ఉన్నాడు. అతని ముందు ఒక అందమైన జీవి ప్రాధేయపడుతుంది. జిఎన్కి ఇష్టమైందేంటి? అతను ఎక్కువ ఏం తింటాడు? మీరైతే ఏం వండి పెడతారు అని అడుగుతోంది. అసలు ఈ అమ్మాయి నా గురించి ఏమనుకుంటోంది? నేను నిజంగానే బాడీగార్డ్లా ఉన్నానా? అయినా తనకి నేను ఎందుకు కుక్లా కనిపించాను? ఇలా అనేక డౌట్స్ కాశీ మనసులో తిరుగుతున్నాయి. ప్లీజ్ చెప్పు, ప్లీజ్ అని చిన్న పిల్లలు తండ్రి దగ్గర చాక్లెట్ కోసం మారం చేసినట్టు మారం చేస్తుంది శాలిని. <laughs> నేను తండ్రిని కూడా అయిపోయాను అని మనసులో అనుకున్నాడు కాశీ. అయ్యో రామా, ఎందుకు హింసిస్తావు? నేరుగా వెళ్ళి మా బాస్నే అడగొచ్చుగా, మొత్తానికి నోరు తెరిచి చెప్పాడు కాశీ. ఆ ప్రయత్నాలు కూడా జరిగాయి, పెద్దగా ప్రయోజనం లేదు అని చెప్పింది నిరుత్సాహంగా. అనుకున్నా అన్నాడు కాశీ. అర్జున్ తనకి ఇలాంటి సమాధానం ఇచ్చి ఉంటాడు అని ముందే అనుకున్నాడు. అర్జున్ తన నిజస్వరూపం ఏంటి అని బయటకు చూపడు, ఏదైనా మనసులోనే బంధించేస్తాడు. అతను ఒక రాయి లాంటివాడు, ఫుడ్ పెద్దగా ఆశించడు. అర్జున్ కేవలం జీవించడానికి మాత్రమే తింటాడు. చూడండి మేడం, మీకు నచ్చింది వండండి, అది అతను ఇష్టపడతారా అని గ్యారంటీ లేదు. ఎందుకంటే జిఎన్ అదే మా బాస్ ఫుడ్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, కానీ మీరు వడ్డిస్తే ఏదైనా ఇష్టపడి తింటాడు అని చెప్పాడు కాశీ. ఎందుకలా? ఆశ్చర్యంగా అడిగింది శాలిని. శాలిని అతని గురించి చెప్పిన విషయాలు నమ్మలేకపోతుంది. అర్జున్ మిగతా వాళ్ళలా కాదు అని తెలుసు, కానీ ఎవరికైనా ఫుడ్ అంటే ఇష్టం ఉంటుంది, కానీ అతను ఫుడ్ ని పట్టించుకోడు అని తెలిసి డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే శాలిని తరువాత ఆయుధం ఆహారం కనుక.
ఇది మరీ అరాచకం అండి. ఫుడ్ లైఫ్లో ఒక ముఖ్యమైన పార్ట్ కదా, అలాంటి దాన్ని ఇష్టపడకపోవడం ఏమిటి? డిసప్పాయింట్ గా అడిగింది శాలిని. కాశీ ఆమె ఎదురుగా నిల్చొని ఉన్నాడు. శాలిని చూస్తుంటే two hundred percent double charging లో ఉన్నట్టు ఉంది. శివ చెప్పింది విని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక్కసారిగా డ్రైన్ అయిపోయింది. కానీ ఆమెలో కసి మాత్రం తగ్గలేదు. వదిలేద్దాం అనే పదం ఆమె డిక్షనరీలో ఉన్నట్టు లేదు. తన కళ్ళలో ఫైర్ చూస్తుంటే ఏది ఏమైనా తను అనుకున్నది చేసి తీరుతా అన్నట్టు ఉంది. ఆమె పట్టుదల చూస్తుంటే విజయం ఎవరి వైపు ఉన్నా తన వైపు తిప్పుకునేలా ఉంది. నేను నీకు సాయం చేస్తాలే అన్నట్టు కాశీ ఆమెను చూసి కొంటెగా నవ్వాడు. మా రతి గుండెరాజుకి సరైన మొండి పెళ్ళాం దొరికింది. కుండనైనా కరిగించేలా ఉంది. చూద్దాం ఎవరు గెలుస్తారో, రతిగుండెనా లేదా మొండి మనిషా అని. సరే శివగారు, ఇక నేను బయలుదేరుతా ఉత్సాహంగా చెప్పింది శాలిని. కాశీ ఆశ్చర్యంతో ఎక్కడికి అని అడిగాడు. ఇంకెక్కడికి, మార్కెట్కి చెప్పింది కొంటెగా. మీరెందుకు వెళ్ళడం, పనివాళ్లున్నారుగా అన్నాడు కాశీ. పర్వాలేదండి, నేనే వెళ్ళి స్వయంగా తెచ్చుకుంటే అని చెప్పింది శాలిని. శాలినిని జాలిగా చూశాడు. ఈమె చేసే ప్రయత్నాలు అన్నీ విఫలమని, గెలవని యుద్ధం కోసం తను ఆయుధం రెడీ చేస్తుంది అని అనుకున్నాడు. సరే ఉండు, బలరాంని పంపుతా తోడుగా అనబోయాడు కాశీ. అతని మాట పూర్తి కాకముందే, వద్దు, అవసరం లేదు, నేను ఆల్రెడీ వెళ్తూ వస్తూ ఉన్నాగా మాట స్లిప్ అయినట్టు పెదవి కొరుక్కొని, అదే మార్కెట్కి దానికి అని సర్ది చెప్పింది శాలిని. శాలిని సున్నితమైన మాటలతో ఎవ్వరినైనా ఒప్పించి ఆమెకు కావలసింది దక్కించుకోగలదు. ఆమె ఆకర్షణీయమైన కళ్ళు, ఆహ్లాదకరమైన నవ్వేదానికి కారణం. శివ కూడా ఆమె మాటలకి మైమరిచిపోయి సరే అన్నట్టు తలాడించాడు. శాలిని వెనక్కి తిరిగి నడవటం మొదలుపెట్టి వెంటనే ఆగింది. ఆమెకి వెనుక ఎవరో మెట్లు దిగే శబ్దం వినిపించింది. శాలిని ఊహించగలదు వచ్చింది ఎవరు అని. శాలిని తిరిగి చూసింది. ఊహించినట్టే అర్జున్ వెనుక నిల్చొని ఉన్నాడు. వీరిద్దరి మధ్య కాశీ ఉన్నాడు. అర్జున్ మొత్తం వినేశాడా అనేదే ఇప్పుడు తెలియాల్సిన విషయం. మరి అర్జున్ విన్నాడా లేదా? వింటే ఏం విన్నాడు? అతను ఎలా రియాక్ట్ అవుతాడు? ఇదంతా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.